జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Srinighasa ఛానల్కి స్వాగతం. క్షణానికో మాట మార్చే ఓ ADHD, ఈ వీడియో నీకే, నీకు ట్యాగ్ చేస్తున్న ఈ వీడియో.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మత విద్వేషాలను రెచ్చగొట్టే విధమైనటువంటి వ్యాఖ్యలు ఎవరు ఎక్కడ ఏ సందర్భంలోనూ చేయకూడదు. ఇప్పుడు నువ్వు గ్రామాలకు వెళ్ళి సువార్త ప్రకటించడం తప్పు కాదు, కానీ అక్కడ వాళ్ళ మతాల్ని, వాళ్ళ గౌరవాన్ని, వాళ్ళ దేవుణ్ణి, వాళ్ళ గ్రంథాలని, వాళ్ళ నమ్మకాన్ని విమర్శించడం కానీ, కించపరచడం కానీ, దెబ్బతీసే విధంగా, మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడటం తప్పు.
నేను అనేది అది కదా.
మా నాన్న గొప్పడైతే మా నాన్న గొప్పడని చెప్పాలి తప్ప మీ నాన్న మంచోడు కాదు, మీ నాన్న అలాంటి ఇలాంటి మాట్లాడడం తప్పు. ఈ రోజు మా క్రిస్టియానిటీలో కూడా మేము కొన్ని చేంజెస్ తీసుకురాబోతున్నాం. డిబేట్స్ క్యాన్సిల్ చేస్తున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండవది, పరమతస్తులైన దేవతలను కానీ, దేవుళ్ళని కానీ, విగ్రహాలను కానీ, వారి వాళ్ళ నమ్మకాలను కానీ, గ్రంథాలను కానీ దూషించడం పూర్తిగా మేము స్టాప్ చేసుకోబోతున్నాం.
వినటానికి బాగుంది. ఏమిటో మీ ప్రపోజల్ ఏమిటో శివశక్తి కరుణాకర్ గారితో మాట్లాడారు కదా, ఏమిటో చెప్పండి. అది
టెస్టిమోనీస్, సాక్ష్యాలు.
సాక్ష్యాలు ఓకే,
ఆ టెస్టిమోనీస్ లో దేవీ దేవతల మీద అనుచితంగా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడినట్లు వీడియోలు ఉన్నాయి.
అవన్నీ తీసేస్తామండి.
అవన్నీ కూడా మీరు డిలీట్ చేయించగలిగితే Private గా మొత్తం తీసి యూట్యూబ్ తీసి మళ్ళీ తర్వాత పబ్లిష్ చేయొచ్చు.
ప్రైవేట్ ప్రైవేట్ లో పెట్టేస్తాం మొత్తం. We are ready. సమస్య ఎవరైతే పబ్లిష్ చేస్తారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. కేసు కేసు ఫైల్ చేస్తాం.
ఏ విధంగా ఏ విధంగా చేస్తారో చేయండి. ఎవరైతే మా దేవుళ్ళని దూషిస్తూ విగ్రహారాధన, వ్యభిచారం, పాపం, ఆ దేవుళ్ళు సైతాలని ఇట్లా దుర్మార్గంగా మాట్లాడారో ఆ వీడియోలన్నీ తీయించండి.
ఓకే, తప్పకుండా.
అలాగే వేదాలలో, పురాణాల్లో ఏసున్నాడు,
ఇక ఏది ఉండదు సార్, ఇక అసలు ఆ ప్రస్తావన ఉండదు. ఇక మా బైబిల్ మేము ప్రకటించుకోవడం తప్ప ఇక ఇతర గ్రంథాల జోలికి మేము వెళ్ళకూడదని డిసైడ్ అయ్యాము.
అదే తప్పుడు శ్లోకాలు ఎవరైతే సృష్టించారో
మీరు ఓకే అంటే మేము ఓకే సార్. మీరు ఎప్పుడైనా డేట్ ఫిక్స్ చేసుకుంటే పెద్దలందరూ కలిసి కూర్చుందాం.
వెరీ గుడ్.
నీ ప్రపోజల్ చాలా బాగుంది, కానీ మా ఇంటికి వచ్చి మా అనుమతి లేకుండా మేం లేనప్పుడు మా పిల్లల్ని మతం మార్చడానికి ప్రయత్నం చేశారు కాబట్టి నేను అడుగుతున్నా. నాకు ఒక రెండు మూడు ప్రశ్నలు ఉన్నాయి, దానికి సమాధానం చెప్పు. మొదటిది, నేను నీకు వీడియో చూపిస్తా. ఈ తొండగాడు ఇక్కడ ఏం మాట్లాడుంటాడో తెలుసా? విను, వినిపిస్తా.
ఏ చెప్తానో తెలుసా నీకు? శివుడు ఎలా ఊడిపడిపోయిందో, బృందని ఎలా రేప్ చేశాడో ఎవరు విష్ణువు. శివుడు ఎవరు ఎవరు ఊడిపడిపోవడం కూడా కాదు, పడుకోబెట్టి ఎలా కోసేశారో, బృందని ఎలా రేప్ చేశాడో విన్నావా? ఎవరు విష్ణువు. ఇక తులసిని ఎలా విష్ణువు రేప్ చేశాడో, ఓకేనా? ఇంకేముంటుందబ్బా, ఆ బ్రహ్మ తన సొంత కూతురైనటువంటి సరస్వతిని ఎలా రేప్ చేశాడో, కృష్ణుడు ఎన్ని చంద్రవందర గందరగోళపు సంగతులు చేశాడో, డైరెక్ట్ గా అర్జునుడిని ఆడదానిగా మార్చేసి కృష్ణుడు ఎలా గోలోకానికి తీసుకెళ్లి రేప్ చేశాడో, అవునా? కుబ్జా అనే ఆవిడ్ని, వంగిపోయి ఉన్న గూనుంగిపోయి ఉన్న ఆవిడ్ని మరి ఏం చేశారంటే బాగా చేసుకుని ఆవిడతో ఎలాగ సంపర్కం చేశాడో లేదా రేప్ చేశాడో కృష్ణుడు, ఇలాంటివన్నీ చెప్పి నీ పుస్తకాలు ఏమన్నావు కదా, నీ పుస్తకాలు నీతో చీకొట్టించిపోతే నేను honey johnson కాదురా. ఏ భార్యను అనుమానించి ఇంకెక్కడ అడవులకి పంపించిన సందర్భం. ఇక చేత అయితే చెప్పక్కర్లేదు, రాముని డైరెక్ట్ గా నువ్వు ఆరంగి వంటి వాడు అని డైరెక్ట్ గా చెప్పినప్పుడు రాముడు మొక్కమే మట్టు కట్టుకొని పోయింది. నాది కాదు, మీ రాముడు మొక్కమే మట్టు కట్టుకొని పోయింది. సీత డైరెక్ట్ చెప్పింది ఏమన్నదంటే, రాముడు రాముడిని నువ్వు ఆడదాని వంటి వాడు అన్నది. ఎందుకన్నది తెలుసా? నువ్వేం సుగ్రీవుడితో పో, అర్థమైందండి, లేదంటే మా తమ్ముడితో పో, నీకు నచ్చిన లా లాయన్తో పో, ఏంతో పో అంటే ఏమన్నది, నువ్వు ఆరంగుంటోడివి, ఆరంగులాటోడివి, ఆరంగుడివి, నువ్వు ఆరంగుడివి, ఏం మాట్లాడుతున్నావు నీకు తెలుసని అడిగిన సీత. అప్పుడు రాముడు ముఖం మట్టి కొట్టుకుపోయింది. ఇలాంటి సంగతులు నన్ను కూర్చోబెడితే.
నిన్నగాక మొన్న దైవదూషణ చేసి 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 తెగ తాగి తూలి పగిలి సచ్చినోడ్లాగానే వీడు కూడా నా చిన్నప్పటి నుంచి దైవదూషణ చేస్తున్న నీచుడు, నీచాతి నీచుడు. వీడి మీద ఏమీ యాక్షన్ లేదు, కానీ వీడికిట రాధా మనోహర్ దాస్ గారి మీద మాత్రం అర్జెంటుగా కేసులు పెట్టేసి అరెస్ట్ చేసేయాలట. ఇవాళ rajesh mahasena తో గొడవ పడ్డాడు వచ్చి లైవ్లో, ఆ ఎనోష్ పాల్ గడి లైవ్లో. ఇదిగో ADHD, వీడి ఛానల్ నిండా ఇదే, దాని మీదే బతుకుతున్నాడు వాడు. నీ సత్తా ఏమిటో చూద్దాం. వీడి చేత ఆ ఛానల్లో ఈ కంటెంట్ అంతా క్లీన్ చేయించి ఒక్కసారి హిందూ సమాజానికి క్షమాపణ చెప్పించు చూద్దాం నీ సత్తా ఏమిటో. నిన్నగాక మొన్న చూసాం కదా, గజ్జి పట్టిన ఓ ఊరకుక్కని అరెస్ట్ చేస్తే వాడి కోసం పాపం నువ్వు రేయింబగళ్ళు కష్టపడిపోయి లైవ్ల మీద లైవ్లు చేసి లాయర్ల మీద లాయర్లను మార్చి హైదరాబాదులోనే కూర్చుని వీడియోల మీద వీడియోలు పెట్టి ఇదిగో వచ్చేస్తున్నాడు, అదిగో వచ్చేస్తున్నాడు, ఇదిగో మాట్లాడొచ్చా, అదిగో మాట్లాడొచ్చా, ఈ గంట క్రితం మాట్లాడా, ఇదిగో విడుదలయ్యాడని తెగ అప్డేట్స్ ఇచ్చి ఎట్లాంటి వాడితో అంటగాగి తిరుగుతున్నావు చూడు. ఎగ్జాంపుల్, వాడు వాగిన వాగుడులోంచి ఒకటి రెండు శాంపిల్స్ చూడు నాయనా.
రావణాసురుడితో పాపం చేసి సీత లవకుశుల్ని గర్భాన్ని ధరించింది అని అడగరా మీ యాంకర్స్. మీరు ఒక విగ్రహం దగ్గర, ప్రాణం లేని ఒక విగ్రహం దగ్గర మీరు తీసుకొని వెళ్ళి ప్రసాదం అని పెట్టి ఆ పసుపు కుంకుమలు రాసుకొని ఆయన నిజంగా దేవుడు అని మోహినిని వెంటబడతాడు. మోహినితో శివుడు అంటూ ఉంటాడు, వద్దు ఇది నీకు న్యాయం కాదు, ఇది నీకు న్యాయం కాదు అని. శివుడు ఏం చేస్తాడంటే నువ్వు నాకు కావాలి, నువ్వు నాకు కావాలి అని విష్ణువు వెనక పరుగు పెడతాడు. శివుని చేతుల్లో నుంచి తప్పించుకొని వెళ్ళిపోవడానికి విష్ణువు చాలా ప్రాంతాలు తప్పించుకొని వెళ్ళిపోతా ఉంటాడు. ఆ రూపం అది శరీర రూపం కాదు, ఆత్మలే. ఆయన ఆత్మనే, ఏనా ఆత్మనే. చాలా దూరం వెళ్ళిపోయిన తర్వాత ఆ అందాన్ని చూసి మైమర్చి తట్టుకోలేక వీర్యాన్ని కార్చేసుకుంటాడు శివుడు. ఆ వీర్యపు చుక్కల్లోంచి పుట్టిన వ్యక్తే అయ్యప్ప, హరిహరసుతుడు.
ఈ గజ్జి పట్టిన ఊరకుక్క, ఈ బొద్దింక నోటికొచ్చినట్లల్లా పేల్తే వీడి కోసం పాపం హోరాత్రాలు కష్టపడి నిద్రాహారాలు మాని బెయిలిప్పించి తీసుకొచ్చావు. చెప్పించి వీడి చేత వీడు కక్కిన విషం అంతా క్లీన్ చేసి వీడి చేత హిందూ సమాజానికి క్షమాపణ చెప్పించి చూద్దాం నీ సత్తా ఏమిటో ముందు. ఈ బాడీ లాంగ్వేజ్ ఈ సందర్భం గుర్తుందా? ఇంతవరకు క్షమాపణ చెప్పలేదు, మళ్ళీ గుర్తు చేస్తున్నా. ఎప్పుడు చెప్తావు క్షమాపణ? మిత్రులారా చూశారు కదా, వీళ్ళ బుద్ధి అయితే మారదు. మనం చేయవలసినది ఏంటంటే ఒక ఆలయానికి వెళ్ళినప్పుడు కానీ, ఇంట్లో దీపం పెట్టుకున్నప్పుడు కానీ ఆ వాగ్దేవి ప్రసాదించిన ఆ శక్తిని దుర్వినియోగం చేస్తూ నిత్యము దైవదూషణ చేస్తూ అబద్ధపు గొట్టు గాలిని దేవుడని పూజిస్తున్న ఈ నీచులు, ఈ నికృష్టులు, ఈ పాపాత్ములు తొందరగా బుద్ధైనా మారాలి, లేదా నశించి భూభారమైనా తగ్గాలి. ఓ పరమాత్మ, నిన్ను దూషిస్తుంటే ఇంక మేం వినలేకపోతున్నాము అని ఓ నమస్కారం తప్పకుండా పెట్టుకోండి. మన కోసం కోరుకోకుండా పరమాత్మని దూషిస్తుంటే సహించలేకపోతున్నామని ఎంతమందిని కలిసి కోరుకుంటే, అది కూడా ఆలయంలో కోరుకుంటే పరమాత్మ తొందరగా స్పందిస్తాడు. చూస్తున్నాం కదా, ఒక్కొక్క పుర్రె పగులుతోంది, చితుకుతోంది. మన అందరి సంకల్ప బలం పెరిగే కొద్దీ ఈ దైవదూషణ చేసే ఒక్కో నీచుడు బుద్ధి అయినా మార్చుకుంటాడు, లేదా ఘోరాతి ఘోరమైన అర్ధాంతరపు చావైనా చస్తాడు. ఇంకా ఇది తొందరగా జరగాలని కోరుకుందాం. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.